ఇక రెండోసారి అధికారం మీ కలే, మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, భాషను భాషను కలుషితం చేసింది మీరు, సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు మందు మండిపాటు. ఇక వాస్తవం మాట్లాడుకోవాలంటే ఒకసారి అధికారం వస్తే అది ఎవరికైనా వస్తుంది, కానీ రెండోసారి దాన్ని నిలబెట్టుకోవడం కష్టం అని ఎవరైనా అంటారు. గతంలో రేవంత్ రెడ్డి కూడా ప్రజాప్రతినిధులను ఉద్దేశించి అదే అన్నాడు. ఇప్పుడు హరీష్ రావు కూడా ఏమంటున్నారంటే ఇక రెండోసారి మీకు అధికారం అనేది కలే, ఇంకా కళ్ళగంటూ ఉండండి. ఎందుకంటే మీరు మాట్లాడుతున్న భాష కానీ, మీరు వ్యవహరించిన తీరు కానీ, రాష్ట్ర ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన సంఘటనలు కానీ మరోసారి మీకు అధికారాన్ని కట్టబెట్టే విధంగా లేవు అని అంటున్నాడు. ఇక్కడ రెండోసారి అధికారంలోకి వస్తాం, మళ్ళీ నేనే సీఎం అని చెబుతున్నారు. అది మీ కలే, మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది, మీ పాలనకు పతనం ప్రారంభమైంది అని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ధ్వజమెత్తారు. మీరు భాష గురించి మాట్లాడారు, అసెంబ్లీలో బూతులపై నీతులు చెప్పే ప్రయత్నం చేశారు. మీకు మాత్రమే భార్య బిడ్డలు ఉంటారా, ఎదుటి వారికి ఉండరా? మీ వరకు వస్తే గాని కుటుంబం గుర్తుకు రాదా? గతంలో కేసీఆర్ను ఉద్దేశించి కాల్చి పడేయాలని మాట్లాడారు మీరు, ప్రతిభను పేల్చేయాలన్నారు మీరు. ఇంకో ఇట్లాంటి మాటలు మాట్లాడారు. ఇప్పుడు మీరా ఈ విధంగా నీతులు వల్ల వేస్తూ మాట్లాడేది? మీరు కక్కేది అన్ని బూతులుగా ఉన్నాయి. కేసీఆర్ మాత్రమే బూతులు మాట్లాడతాడు కే అంటున్నారు. గతంలో మీరు ఏ విధంగా బూతులు మాట్లాడిలో మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీ వరకు వచ్చే వరకు మీ కుటుంబ సభ్యులను, మీ భార్యను, బిడ్డను బూతులు తిడుతున్నారు ప్రజలు అని అంటే దానికి మేమెందుకు కారణమైతే మీరు ప్రత్యక్షంగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ పైన ఎన్ని అవాక్కు చవాకులు పేరిన్లు అని చెప్పి ఇక్కడ హరీష్ రావు ధ్వజమెత్తిన సందర్భం కనిపిస్తుంది.